ప్రధాన కార్యదర్శి శ్రీ కె విజయానంద్ ఐఏఎస్ గారు, రాష్ట్ర డీజీపీ శ్రీ హరీష్ కుమార్ గుప్తా ఐపీఎస్ గారు అమరవీరుల స్మారక స్తూపం వద్దకు చేరుకుని నివాళులు అర్పించి శ్రద్ధాంజలి ఘటిస్తారు.
Parade! कंधे शस्त्र।
దయచేసి వేదిక మీద ఉన్న ముఖ్య అతిథులు, ఇతర ఉన్నతాధికారులు అందరూ లేచి నిలబడవలసిందిగా కోరుతున్నాం.
Parade! सलामी शस्त्र।
Uniform officers salute please.
Parade! सावधान।
Uniform officers hands down.
Uniform officers, salute please. Buglers sound, the last post. Uniform officers, hands down please. Abide with me. పద్దెనిమిది వందల నలభై ఏడులో హెన్రీ ఫ్రాన్సిస్ రాశారు. మహాత్మా గాంధీకి ఇష్టమైన గీతం అబైడ్ విత్ మీ. అమరులైన నా సహచరులను స్మరించుకునే రోజు అనేది ఈ గీతంలో భావం.
పోలీస్ అమరవీరుల ఆత్మశాంతి కోసం రెండు నిమిషాల పాటు మౌనం పాటిద్దాం.
Parade! Salami! Shastra!
Uniform officers salute please. The buglers sound Rose play చేస్తున్నారు.
Parade! कंधे शस्त्र।
Uniform officers hands down please. ఈనాటి కార్యక్రమానికి విచ్చేసిన ఆహుతులందరూ తమ తమ
परेड! बाजू शस्त्र।
ఈనాటి కార్యక్రమానికి విచ్చేసిన ఆహుతులందరూ తమ తమ సీట్లలో ఆసీనులు కావాల్సిందిగా కోరుతున్నాం. గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారు, రాష్ట్ర హోంశాఖ మాత్యులు శ్రీమతి వంగలపూడి అనిత గారు, రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శ్రీ కె విజయానంద్,
परेड! विश्राम।
రాష్ట్ర డీజీపీ శ్రీ హరీష్ కుమార్ గుప్తా ఐపీఎస్ గారు, ఇతర ఉన్నతాధికారులు పోలీస్ అమరవీరులకు శ్రద్ధాంజలి ఘటించి నివాళులర్పించే వేదిక వద్దకు చేరుకున్నారు. పోలీస్ అమరవీరుల సంక్షేమ సహాయ నిధి పోలీస్ స్టిక్కర్ ప్రదానం చేయడానికి వెళ్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగో బ్యాచ్కు చెందిన ఉమెన్ ఎస్ఐలు అవ్వారు లక్ష్మి, తోట స్వరూప ముందుగా పోలీస్ స్టిక్కర్ ప్రదానం చేయడానికి వెడుతున్నారు. రెండు వేల ఇరవై నాలుగో బ్యాచ్కు చెందిన ఉమెన్ ఎస్ఐ తోట స్వరూప ఈనాటి మన ముఖ్య అతిథి నారా chandrababu naidu గారికి పోలీస్ స్టిక్కర్ ప్రదానం. అమరవీరుల సంక్షేమ సహాయ నిధి, పోలీస్ అమరవీరుల సంక్షేమ సహాయ నిధిని అందజేస్తున్నారు.
అమరులైన వారి కుటుంబాలకు భరోసా, అన్ని విధాలా అండగా ఉన్నదే ఈనాటి కార్యక్రమం. అమరులైన వారి కుటుంబాలకు భరోసా, అన్ని విధాలా అండగా ఉన్నామనేది ఈ కార్యక్రమం.
Parade! Savdhan!
Parade నిష్క్రమణ కోసం parade commander Shri P Rajasekhar, assistant commandant eleventh battalion A P S P Bhakraopeta Kadapa ముఖ్యమంత్రి వర్యులచే అనుమతి పొందడానికి వేదిక వద్దకు సమీపిస్తున్నారు. Parade commander Shri P Rajasekhar, assistant commandant eleventh battalion A P S P Bhakraopeta Kadapa ముఖ్యమంత్రి వర్యులచే అనుమతి పొంది తమ స్థానానికి చేరుకుంటున్నారు. గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ప్రాంగణంలో ఏర్పాటు చేసినటువంటి గ్యాలరీని సందర్శిస్తున్నారు. ఈ ప్రాంగణంలో ఏర్పాటు చేయబడిన ఫోటో గ్యాలరీని గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారు, రాష్ట్ర హోంశాఖ మాత్యులు శ్రీమతి వంగలపూడి అనిత గారు, రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శ్రీ కె విజయానంద్ ఐఏఎస్ గారు, రాష్ట్ర పోలీస్ సర్వోన్నత అధికారి శ్రీ హరీష్ కుమార్ గుప్తా ఐపీఎస్ గారు ప్రాంగణంలో ఏర్పాటు చేసిబడిన
Parade! Vishram!
గ్యాలరీని సందర్శిస్తున్నారు. దయచేసి అందరూ మీ మీ స్థానాల్లో కూర్చోవాలండి. దయచేసి గ్యాలరీలో ఉన్న ఆఫీసర్స్ మీ మీ స్థానాల్లో కూర్చోవాలండి. సీఎం సార్ గ్యాలరీ దగ్గర నుంచి డైనింగ్ పాయింట్ వద్దకు వెళ్లేంత వరకు ఎవరూ లేచి నిలబడవద్దు. సవినయంగా ప్రతి ఒక్కరిని కోరుతున్నాం, మీ మీ స్థానంలో కూర్చోవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. సీఎం సార్ గ్యాలరీ దగ్గర నుంచి డైనింగ్ పాయింట్ వద్దకు వెళ్ళడం జరుగుతుంది. అప్పటి వరకు ఎవరూ లేచి నిలబడవద్దని మీ మీ స్థానంలో కూర్చోవలసిందిగా కోరుతున్నాం ఆఫీసర్స్ అందరినీ. గ్యాలరీలో ఉన్న ఆఫీసర్స్ అందరూ మీ మీ స్థానంలో కూర్చోవలసిందిగా కోరుతున్నాం. అలాగే విఐపీస్కి బ్రేక్ఫాస్ట్ ఉంది, దయచేసి గమనించవలసిందిగా కోరుతున్నాం.
పోలీస్ ఫ్యామిలీస్కి అలాగే అమరవీరుల కుటుంబాలకు, మీడియా సిబ్బందికి డయాస్కి రైట్ సైడ్ బ్రేక్ఫాస్ట్ ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి గమనించవలసిందిగా కోరుతున్నాం. Thank you. Police ఫ్యామిలీస్కి అలాగే అమరుల కుటుంబాలకు, మీడియా వారికి డయాస్కి రైట్ సైడ్ బ్రేక్ఫాస్ట్ ఏర్పాటు చేయడం జరిగింది. గమనించవలసిందిగా కోరుతున్నాం. Thank you.